పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా అని నీకు అని అడిగాడు మరి దేవతా సంబంధం కదూ వరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసం ఓ వరం అడిగింది అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకొని ఈ తిదినాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముడినైనా సరే ఏ అక్క అయినా ఏ చెల్లెయినా ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కాని తమ్ముడికి కాని అపభుత్యు దోషం లేకుండా చెయ్యన్నయ్యా తప్పకుండా ఇస్తానమ్మా అన్నాడు అంతేకాదమ్మా నీలాంటి చెల్లెలు ఉన్నందుకు పొంగిపోతున్నాను విశాల హృదయంతో అడిగావు ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా సౌమాంగల్యంతో ఉంటుంది పరమిస్తున్నాను అన్నాడు యజ్ఞం చేయమన్నారా యాగం చేయమ